అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో క్లోరల్ హైడ్రేట్ అనే ప్రాణాంతకమైన రసాయనంతో తయారు చేసిన కల్తీ కల్లును విచ్చలవిడిగా అమ్ముతున్నారని బహుజన సమాజ్ పార్టీ రాయలసీమ ఇన్ఛార్జి చిందనూరు నాగరాజు ఆరోపించారు. దీనివల్ల ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని చెప్పారు. దీన్ని నియంత్రించడానికి రాయదుర్గం ఎక్సైజ్ శాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. ఇప్పటికైనా ఈ కల్లుని అరికట్టడానికి అందరూ సహకరించాలని ఆయన కోరారు.
ರೆಗ್ಯುಲರ್ ಕಸ್ಟಮರ್ ಏನಿದ್ರೆ ಅವ್ರಿಗೆ ಮಾತ್ರ ಸಿಗುತ್ತಂತೆ.
ಇಲ್ಲಿ ನಮ್ಮೂರಾಗ ಭಾಳ ಜನ ಇದ್ದಾರೆ ರೆಗ್ಯುಲರ್ ಕಸ್ಟಮರ್, ಒಬ್ಬರಿಬ್ಬರಲ್ಲ, ಸುಮಾರು ಒಂದು 20-25 ಜನ ಇದ್ದಾರೆ ನಮ್ಮೂರಲ್ಲಿ. ಅವರು ಸಂಡೇ ಬಂತಂದ್ರೆ ಸಾಟರ್ಡೆ ಹೋಗಿ ಅಡ್ವಾನ್ಸ್ ಆಗಿ ತೊಗೊಂಬರ್ತಾರೆ. ಇಷ್ಟೊತ್ತಿನಲ್ಲಿ ಹೋಗಿ ಬೆಳಿಗ್ಗೆ ಶುರು ಅವರು ಎಲ್ಲೇ ಹೊರಗಡೆ ಹೋಗಿಬಿಡ್ತಾರೆ. ಎಲ್ಲ ಯೂಸೇ ಮರ, ಮತ್ತೇನು ಇದಲ್ಲ. ಇನ್ನು ಮದುವೆ ಆಗ್ಲಾದವರು ಅಂಥವ್ರು ಎಲ್ಲರೇ ಯೂಸೇ, ಏನು ವಯಸ್ಸಾದರು ಅಂತಲ್ಲ, ಎಲ್ಲರೂ ಅವರೇ.
ಎಲ್ಲ ಯೂತೆ.
ಈಗ ರೆಗ್ಯುಲರಾಗಿ ಕೊಡ್ತಂತ.
ಹಾಂ, ಇದ್ರ ಬಗ್ಗೆ ತಾವು ಸಹ ಒಂದು ತಮ್ಮ ಗಮನಕ್ಕೆ ತಂದಿದ್ದೀವಿ. ತಾವು ಸಹ ಸರ್ಕಾರ ಮಟ್ಟದಲ್ಲಿ ಮಾತಾಡಿ ಇದು ಒಂದು ಕಡಿವಾಣ ಹಾಕಿದರೆ ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಯುವಕರಿಗೆ ತಂದೆ ತಾಯಿಗಳು ಸ್ವಲ್ಪ ಆಶ್ರಯ ಆತಾರೆ ಅವರು. ಯಾಕಂದರೆ ಈಗ ಜಿಂದಾಲಲ್ಲಿ ಎಲ್ಲ ಮಕ್ಕಳು ದುಡಿದು ಅದರಿಂದ ಕೆಲವು ಸಂಸಾರಗಳು ಅವ್ರ ಮೇಲೆ ಅವಲಂಬಿತ ಆಗಿದ್ದಾರೆ ಅವರು. ಆದ ಕಾರಣ ತಾವು ಸುಧಾ ಒಂದು ಸಾರಿ ಇನ್ನೊಂದು ಸಾರಿ ನಾಳೆ ಅಧಿವೇಶನ ಬೆಳಗಾಂನಲ್ಲಿ ಸ್ಟಾರ್ಟ್ ಆಗ್ತಲ್ಲ, ತಾವು ಅದ್ರಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಇದರ ಒಂದು ಬಗ್ಗೆ ವಿಚಾರ ಮಾಡಿರಿ, ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಇದಕ್ಕೆ ಕಡಿವಾಣ ಹಾಕ್ರಿ. ಹಂಗಾದ್ರೆ ನಮ್ಮ ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಇದಾಗ್ತದೆ ಮೇಡಮ್ ಅವರು.
ಜನರು ಹಾಳಾಗಿ ಹೋಗ್ಬಿಟ್ಟಾರ.
ಹಾಂ.
ముందుగా మీడియా మిత్రులకు జై భీమ్. నా పేరు హరిప్రసాద్, బహుజన సమాజ్ పార్టీ అనంతపూర్ జిల్లా అడ్వైజరీ కమిటీ మెంబర్. ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏమంటే, అనంతపూర్ జిల్లా బార్డర్ అయిన రాయదుర్గ ప్రాంతంలో కల్తీ కళ్ళు విషయంపై ఈ యొక్క నిశ్శబ్ద ముప్పు, అంటే చాప కింద నీరులాగా ప్రజల ప్రాణాల్ని తీస్తున్న ఈ కల్తీ కళ్ళుపై ఈ మీడియా సమావేశము బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైనది. కనీసం మీడియా ద్వారా అయినా మీ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి జరుగుతున్న ముప్పుని తెలియజేయాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము ఈ మీడియా ద్వారా ఈ కల్తీ విషయం గురించి తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా ఒక రాష్ట్ర మన బార్డర్ కర్ణాటక రాష్ట్రమైన ఒక ఎమ్మెల్యే గారు కర్ణాటక అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ బార్డర్ నుంచి వస్తున్న కల్తీ కళ్ళు ద్వారా మా యువత, లేబరు, కార్మికులు చనిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, దీన్ని మీరు కట్టడి చేయండి అని మన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి లేఖ రాశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలని ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గం నియోజకవర్గంలో కల్తీ కల్లు తాండవమై జరుగుతూ ఉంది.
చాలా చాలా చోట్ల లైసెన్స్ లేని షాపులు ఉన్నాయి, లైసెన్స్ ఉండే షాపులు ఉన్నాయి. లైసెన్స్ ఉన్న షాపులు ఎన్నో కూడా మాకు తెలుసు, లైసెన్స్ లేని షాపులు ఏవో కూడా మాకు తెలుసు. కాకపోతే ఒక్క షాప్కి కేవలం 30 చెట్లు మాత్రమే గవర్నమెంట్ అలర్ట్ చేసింది. ఆ 30 చెట్లలో కూడా ఒక చెట్టుకు వచ్చేసి కళ్ళు 1 నుంచి 1.5 లీటర్ మాత్రమే కళ్ళు అనేది వస్తుంది. ఆ చొప్పున తీసుకుంటే ఒక్క షాప్కి వచ్చేది కేవలం 20 లీటర్లు మాత్రమే, 20, 21 లీటర్లు, 22 లీటర్లు వస్తాయి. కాకపోతే రాయదుర్గంలో ఒక్కొక్క షాప్లో ఇప్పుడు డి హిరేహాల్ కావచ్చు, మరియు మలపనగుడి కావచ్చు, ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో దాదాపు ప్రతిరోజు 10,000 లీటర్లు అక్కడ అమ్మడం జరుగుతుంది. ఏ విధంగా 10,000 లీటర్లు అక్కడ అమ్ముతా ఉన్నారు? వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిండేది కేవలం అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేది ఈ మేరకే అని. కాకపోతే ఇందులో ఒక విషయం ఏంటబ్బా అంటే, బానేపల్లి నుంచి మనకి కళ్ళు రావాల అంటే 90 కిలోమీటర్స్ బిలోలోనే కళ్ళు అనేది రావాలా. అదే రూల్సే ఎక్సైజ్ వాళ్ళు పెట్టింటారు, ఆ రూల్ ప్రకారమే రావాలా. అట్లాంటిది బానేపల్లిలో చెట్లే లేవు, అక్కడ కళ్ళే లేవు. కళ్ళు ఎక్కడి నుంచి అన్ని వేల లీటర్లు అమ్ముతున్నారు? ఒకసారి గమనించాల. ప్రతి ఒక్కటి ఈ కళ్ళు ఒక బులోరాలో తీసుకెళ్తారు. ఒక బులోరాకి 400.